ఇప్పుడు ఏదైతే మన కమిషనర్ గారు కొత్తగా రావడం జరిగింది ఒక టెన్ డేస్ అయింది కాబట్టి ఆయనకి కూడా ఇక్కడ బోధనలో ఉన్న సమస్యలు పూర్తిగా నాకు తెలిసే అవగాహన రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనందరం కూడా ఆయనకి కూడా సహకరించాలి అదేవిధంగా ఆయన కూడా మనకు సహకరించాలని కోరుతూ ఉన్నాను మరి అదేవిధంగా ఈ ట్యాక్స్ విషయంలో మామూలుగా ఆఫీస్ నుండి ఏదైతే చెయ్యాలో అంటే ఇంకేదైనా షఫ్లింగ్ చేయడము లేకపోతే ఎవరి వర్క్ వాళ్ళకి అప్పచెప్పడం అనేది మేము మీటింగ్ పెట్టుకొని మేము అదంతా అరేంజ్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము మరి అదేవిధంగా ఈ ట్యాక్స్ వసూలు చేసేటప్పుడు కూడా గౌరవ సభ్యులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాలని మన బోధన పట్టణ అభివృద్ధికి సహకరిస్తారని ఇన్ని రోజులు సహకరించినట్లే ఇప్పుడు కూడా సహకరిస్తారని కోరుకుంటా ఉన్నాను మరి అదేవిధంగా ఇప్పుడు రాబోయేది పండుగ సీజన్ కాబట్టి ఇటు శివరాత్రి మరియు రాంచా మాసం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మార్చ్ ఫస్ట్ వీక్లో మేబీ బడ్జెట్ బడ్జెట్ మీటింగ్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మన సాధారణ మీటింగ్ పెట్టుకొని దాని ఇప్పుడు ఏదైతే మన కమిషనర్ గారు కొత్తగా రావడం జరిగింది ఒక టెన్ డేస్ అయింది కాబట్టి ఆయనకి కూడా ఇక్కడ బోధనలో ఉన్న సమస్యలు పూర్తిగా నాకు తెలిసే అవగాహన రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనందరం కూడా ఆయనకి కూడా సహకరించాలి అదేవిధంగా ఆయన కూడా మనకు సహకరించాలని కోరుతూ ఉన్నాను మరి అదేవిధంగా ఈ ట్యాక్స్ విషయంలో మామూలుగా ఆఫీస్ నుండి ఏదైతే చెయ్యాలో అంటే ఇంకేదైనా షట్లింగ్ చేయడము లేకపోతే ఎవరి వర్క్ వాళ్ళకి అప్పచెప్పడం అనేది మేము మీటింగ్ పెట్టుకొని మేము అదంతా అరేంజ్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము మరి అదేవిధంగా ఈ ట్యాక్స్ వసూలు చేసేటప్పుడు కూడా గౌరవ సభ్యులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాలని మన బోధన పట్టణ అభివృద్ధికి సహకరిస్తారని ఇన్ని రోజులు సహకరించినట్లే ఇప్పుడు కూడా సహకరిస్తారని కోరుకుంటా ఉన్నాను మరి అదేవిధంగా ఇప్పుడు రాబోయేది పండుగ సీజన్ కాబట్టి ఇటు శివరాత్రి మరియు రాంచ మాసం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మార్చ్ ఫస్ట్ వీక్లో మేబీ బడ్జెట్ బడ్జెట్ మీటింగ్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మన సాధారణ మీటింగ్ పెట్టుకొని डिटी एक्सीन शिव सरकार की कमीशन सरकार की అందరికి నమస్కారం మన గోదావరి మున్సిపాలిటీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాలకు బడ్జెట్ సమావేశానికి ఇచ్చేసిన చైర్పర్సన్ గారికి వైస్ చైర్పర్సన్ గారికి పౌర్ సభ్యులందరికీ సభ్యులందరికీ నాతోటి ఉద్యోగులందరికీ కూడా స్వాగతం స్వాగతం అవుతున్నాము ఉత్పత్తి చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారము ప్రతి సంవత్సరం మనము ఆర్థిక సంవత్సరము క్లోజ్ అయ్యే టైంలో మనము బడ్జెట్ ఒకటి ప్రిపేర్ చేసుకొని ఇది అప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత అందరినీగా ప్రతి పురుమాలక సంఘం ఉన్నది దాంట్లో భాగంగా ఈరోజు కూడా గోదావరి మున్సిపాలిటీ యొక్క బడ్జెట్ ప్రత్యేక సమావేశాన్ని మనం ఏర్పాటు చేస్తున్నాం ఈ ప్రత్యేక బడ్జెట్ సమావేశంలో ముఖ్యంగా బడ్జెట్ అంటే ఇంకా ప్రతి ఒక్కరు తెలుసు మనకి ఎంత ఎక్స్పెండిచర్ చూసుకొని మన ఈ సంవత్సరం మన బోధన మున్సిపాలిటీ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలని చెప్పేసి మనం ప్లాన్ చేసుకోవడమే మనకు బడ్జెట్ అందులో భాగంగా ఈ సాధారణ నిధులు అంచనా ఆదాయం ఇవాళ మనం ప్రవేశపెట్టబోయేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం యొక్క అంచనా బడ్జెట్ ఎస్టిమేటెడ్ బడ్జెట్ అంతేకాకుండా గత సంవత్సరం అంటే ఈ రూపానికి అయిపోయే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ప్రజెక్ట్ దానికి సంబంధించి మనకు డీటెయిల్స్ ఎప్పుడైతే సాధారణ నిధులు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు పాయింట్ ఒకటి నాలుగు లక్షలు ఆదాయం మనకు వస్తుందని చెప్పేసి మనం ఒకటి అంచనా చేస్తున్నాం అంతేకాకుండా ప్లాన్స్ అండ్ ఆన్ ప్లాన్ నుంచి మనకు ఎనిమిది వందల యాభై ఐదు లక్షలు ఆదాయం వస్తుందని చెప్పి అర్థం చేసుకుంటున్నాం అంతేకాకుండా డిపాజిట్స్ లోన్స్ డెబ్బై లక్షలు మొత్తం కలిపి రెండు వేల మూడు వందల యాభై పాయింట్ ఒకటి నాలుగు లక్షలు మొత్తం ఆదాయం మనకు వస్తాయని చెప్పేసి మనం ఈ అర్జన బడ్జెట్ తయారు చేసుకుంటున్నాం దీంట్లో భాగంగా మనకు వ్యయం కూడా అంటే ఎప్పటి నుంచి అంటే

సక్సెస్ ప్రాజెక్ట్ గా అప్పుడు ఐదు లక్షలు ఉంటాం అదే మనకు లాస్ట్ ఇయర్ కూడా ఈ సంవత్సరం మనకు ఓపెన్ బ్యాలెన్స్ ఉంటుంది అది మనం సర్ప్లస్ ప్రాజెక్ట్ ఐదు లక్షలు తీసుకుంటాం ఈ మెయిన్ మనకు దీన్ని ఈ బడ్జెట్ గురించి మనకు మన బోధన మున్సిపాలిటీ సీనియర్ అకౌంటెంట్ గారు హెడ్ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం బోధన్ మున్సిపాలిటీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది దాన్ని గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్ను ఆమోదం తెలపడం జరిగింది వారందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మరి అదేవిధంగా బోధన్ పట్టణంలో రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు ఏదైతే మున్సిపాలిటీ నుంచి అన్ని రకాలుగా ఫెసిలిటీస్ ఇచ్చామో ఇప్పుడు కూడా అదేవిధంగా ఇవ్వబోతున్నామని తెలియజేస్తా ఉన్నాం శానిటేషన్ విషయం కావచ్చు ఈ దోమలు కావచ్చు కుక్కల బిడ కావచ్చు దేనికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ గౌరవ సభ్యులందరం కూడా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము థ్యాంక్ యూ అదేవిధంగా శివరాత్రి మరియు రంజాన్ పండుగలకు సంబంధించి కూడా ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఫెసిలిటీస్ కల్పిస్తున్నామో ఈ సంవత్సరం కూడా అదే రకంగా కల్పిస్తామని తెలియజేస్తూ ఉన్నాము